అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Madhya Pradesh ఇండోర్కి చెందినటువంటి ఒక వ్యాపారవేత్త కుటుంబం, వాళ్ళ కొడుకు రాజా రాఘవంశీ, అట్లాగే సమీప బంధువు అయినటువంటి సోనం అనే అమ్మాయికిచ్చి వివాహం చేసిర్రు. అది మొన్న అంటే మే 11వ తేదీన ఈ యువ జంటకైతే పెళ్లి చేసినటువంటి సందర్భం. అయితే మనకు తెలుసు పెళ్లి తంతు ఎలా ఉంటుంది, ఆ తర్వాత ముందు 3-4 రోజులు ఆ ట్రెడిషన్స్ కావచ్చు, ఆ తర్వాత పెళ్లి తర్వాత కూడా ఒక 3-4 రోజులు మన ట్రెడిషనల్స్లో ఉన్నటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ కూడా ఫినిష్ చేసుకున్నటువంటి పరిస్థితి. అందమైన ఆనంద జీవితాన్ని, కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నటువంటి సంతోషంలో ఇరు కుటుంబాలు ఉన్నటువంటి పరిస్థితి. మ్యారేజ్ కూడా చాలా అద్భుతంగా అమోఘంగా జరిగినటువంటి సందర్భం. అంటే ఆ ఇరువురు ఫ్యామిలీస్ చాలా సంతోషంగా ఉన్నటువంటి సిట్యుయేషన్. అట్లాగే ఈ జంట ముందే మనకు తెలుసు, ఈ యువ జంటలంతా కూడా పెళ్ళైన ఒక వారమో 10 రోజుల తర్వాత హనీమూన్ అనేది ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే ఈ యువ జంట కూడా హనీమూన్ని ప్లాన్ చేసుకున్నారు. అది మేఘాలయ. మేఘాలయ అంటే మనకు తెలుసు అన్ని హిల్స్ ఉన్నటువంటి ప్రాంతం, అట్లాగే గ్రీనరీ ఉంటుంది. అండ్ సమ్మర్లో ఎక్కువగా ఇట్లాంటి ప్రాంతాలనే చూస్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే దట్టమైన అడవి ఉంటుంది, లోయలు ఉంటాయి, ఇట్లా అందమైన ప్రాంతం కాబట్టి ఎక్కువ మట్టుకి ఈ కపుల్స్ అంటే యువ జంట వెళ్ళేటటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అందులో మేఘాలయ కూడా ఒకటి. సో వీళ్ళు మ్యారేజ్ అయింది మే 11వ తారీఖున. అండ్ వీళ్ళు వెళ్ళినటువంటిది ఆఫ్టర్ 1 వీక్ అని అంటే దగ్గర దగ్గర ఒక 18 ఆ తర్వాత వీళ్ళు ప్లాన్ చేసుకొని వెళ్ళినటువంటి సందర్భం. అయితే డైరెక్ట్గా వీళ్ళు మేఘాలయకు వెళ్లకుండా దానికంటే ముందు ఒక గుడికి వెళ్ళి దర్శనం అయిపోయిన తర్వాత వీళ్ళు అక్కడ ఒక యాక్టివా బైక్ని హైర్ చేసుకొని వీళ్ళు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడానికని మధ్యలో అందాల్ని చూసుకుంటూ లోయలో వాళ్ళు అడవి, దట్టమైన లోయ, అట్లాగే రోడ్స్లో కూడా పెద్దగా ఎక్కువ జనసంచారం ఉండదు కాబట్టి అట్లాంటి ప్రాంతాల్లో ఫోటోలు తీసుకోవడానికి యువజంటలు ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు బైక్ హైర్ చేసుకొని వెళ్తున్నటువంటి క్రమంలోనే ఇది ఎక్కడ అంటే వీళ్ళు మిస్ అయినటువంటి పరిస్థితి. అది ఎక్కడ అంటే మే 23వ తారీఖున తూర్పు ఖాసీ హిల్స్ జిల్లాలో ఈ జంట అయితే అదృశ్యమైంది.
అంటే వీళ్ళ మ్యారేజ్ అయిన కరెక్ట్గా 12 రోజుల తర్వాత ఈ యువ జంట ఒక ప్రాంతంలో అదృశ్యమైంది. అది ఏ ప్రాంతము అనంటే ఖాసీ హిల్స్. చాలా అందమైన ప్రాంతం, అట్లాగే దట్టమైన అడవి ఉంటుంది, అట్లాగే లోయలు కూడా ఉంటాయి, కొంత డేంజర్ కూడా అనుకోవచ్చు. కానీ చూడ్డానికి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీళ్ళు ఏం చేశారు అని అంటే యాక్టివాని రెంట్కి తీసుకొని జర్నీ స్టార్ట్ చేసినటువంటి సందర్భంలో మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ ఆ ఖాసీ హిల్స్ ప్రాంతంలో వీళ్ళ బండి అంటే యాక్టివా బండి ఏదైతే ఉందో అది పక్కన రోడ్డు పక్కన పడేసి ఉంది. ఈ యువ జంట ఆ రోజు నుంచి కూడా మిస్సింగ్. 23వ తారీఖున వీళ్ళు మిస్ అయినరు. వీళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ అమ్మా నాన్న కావచ్చు, ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళ ఫోన్ కలవలేదు. రోజు ఫోన్ మాట్లాడుతూ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆ 23వ తారీఖున వీళ్ళ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఫోన్ ట్రై చేసినప్పటికీ కూడా ఇద్దరి ఫోన్స్ కలవలేదు. సరే వన్ డే వెయిట్ చేశారు. ఆ తర్వాత మాత్రం ఇంకా అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. కొద్దిసేపు తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఏం జరిగింది ఏంటి అనేది కూడా పూర్తిగా కనుక్కునే ప్రయత్నం చేసిర్రు. వీళ్ళు ట్రావెల్ చేసినటువంటి అంటే ఏవైతే వాళ్ళు ప్లాన్ చేసుకున్నటువంటి ట్రిప్కి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో, వీళ్ళు బస చేసినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటి దగ్గర కూడా ఆరాధీసిండ్రు జంట గురించి. అయినా సరే ఎక్కడ కూడా వాళ్ళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలియదు. అయితే 2 రోజులు వెయిట్ చేశారు. మేఘాలయకు సంబంధించిన పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు సర్చ్ ఆపరేషన్ ఆ రోజు నుంచే మొదలుపెట్టినటువంటి సందర్భం. కానీ ఎంత వెతికినా ఏం వెతికినా వాళ్ళ బండి ఎక్కడైతే పడి ఉందో అక్కడి నుంచి ఇటువైపు అటువైపు 2 ప్రాంతాల్లో వెతికినప్పటికీ కూడా ఎక్కడా నిన్నటి వరకు కూడా వాళ్ళ జాడ దొరకలేదు. కానీ ఈ రోజు పొద్దున వీళ్ళకి మేఘాలయకు సంబంధించిన పోలీసులు, రెస్క్యూ సిబ్బంది ఎవరైతే ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నారో, ఈ జంటను వెతికే ఆపరేషన్లో ఎవరైతే పాల్గొంటున్నారో, ఇప్పుడు అబ్బాయి ఎవరైతే ఉన్నారో రాజా, ఆ రాజాకు సంబంధించిన మృతదేహం పూర్తిగా లోయలో గాయాలు అండ్ అట్లాగే హత్య ఏమైనా జరిగిందా అనే అనుమానాలు రేకెత్తించేలా ఆ బాడీ మీద గాయాలున్నట్టు ఈ రాజాకు సంబంధించిన సోదరుడు ఆ బాడీని ఐడెంటిఫై చేసి పోలీసులకు అనుమానం అయితే వ్యక్తం చేసిండు. కానీ ఆయన పెళ్లి చేసుకున్నటువంటి సోనం ఎవరైతే ఉన్నారో ఆమె మాత్రం ఇంకా దొరకనటువంటి పరిస్థితి, ఆమె జాడ ఇంకా లేదు.
కాబట్టి ఇప్పుడు అన్ని కోణాల్లో, హత్యకు సంబంధించిన కోణాల్లో, అలాగే యాక్సిడెంటల్లీ ఏమన్నా పడుంటారా, పడిపోయారా అని అంటే అన్ని తీర్లా ఆలోచించిండ్రు. వీళ్ళు బండి పార్క్ చేయలేదు, పడి ఉంది, పక్కకు పడి ఉంది, రోడ్ సైడ్ పడి ఉంది. ఆ తర్వాత ఈ జంట ఆ రోజు నుంచి కూడా అదృశ్యమైనటువంటి పరిస్థితి. ఈ రోజు రాజా ఎవరైతే దొరికిందో మృతదేహం, ఆయన మృతదేహం మీద ఉన్నటువంటి గాయాలు కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత ఎవరో హత్య చేసి ఆ లోయలో పడేసి ఉంటారా అనే కోణంలో పోలీసులు విచారణ అయితే స్టార్ట్ చేశారు. కానీ ఇప్పుడు సోనం అనే అమ్మాయి ఆచూకీ ఇంకా దొరకలేదు. ఈ సోనం మరి ఎక్కడ పోయింది? ఇప్పుడు రాజాది దొరికింది కాబట్టి మరి సోనం ఎక్కడికి వెళ్ళినట్టు, సోనం అదృశ్యం అక్కడే జరిగింది అనేటువంటిది అయితే స్పష్టంగా అర్థమవుతోంది. యువజంట ట్రావెల్ చేస్తున్నటువంటిది కాబట్టి రాజా దొరికాడు, రాజా మృతదేహం దొరికింది. కానీ సోనం ఎక్కడా అనేది ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అట్లాగే పోలీసుల మీద పూర్తి స్థాయిలో ఒత్తిడి తెస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. కానీ ఈ జంట ఎక్కడైతే అదృశ్యమైందో, ఇప్పుడు ఖాసీ హిల్స్ అనే ప్రాంతం ఏదైతే ఉందో, ఒక నెల క్రితమే ఇంకో యువ జంట కూడా ఇట్లాగే అదృశ్యమైందట. ఇప్పుడు మిస్టరీ ఇక్కడే ఉంది. అంటే రెండు జంటలు ఇదే ప్రాంతంలో ఇట్లాగే అదృశ్యమైనటువంటి పరిస్థితి. మరి అక్కడ ఏం జరుగుతోంది ఏంటి అనేది కూడా ఇప్పుడు మేఘాలయ పోలీసులు పూర్తి స్థాయిలో సీరియస్గా సర్చ్ చేస్తున్నట్టుగా, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు పాపం రాజాది మృతదేహం దొరికింది, కానీ యువజంట ట్రావెల్ చేస్తున్నటువంటి క్రమంలో ఈ అబ్బాయిది దొరికింది, కానీ అమ్మాయిది మాత్రం ఇంకా జాడా లేనటువంటి పరిస్థితి. ఇరు కుటుంబాలు కూడా పూర్తి స్థాయిలో అక్కడే మేఘాలయాల్లో ఉంటూ అసలు వీళ్ళ జాడ ఎక్కడ ఏంటి అని వెతుకుతున్నటువంటి క్రమంలో పాపం అబ్బాయిదైతే మృతదేహం దొరికింది, కానీ అమ్మాయిది మాత్రం దొరకలేదు. సో కొంత ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. అంటే ఎక్కడైతే ఎక్కువగా కపుల్ చూస్ చేసే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో మరి అక్కడ ఏం జరుగుతోంది ఏంటి అనేది కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతున్నాయి. అసలు సేఫ్టీ ఉందా, నిజంగానే ఇట్లా వెళ్ళొచ్చా లేదా మరి అనే ప్రశ్నలు కూడా తలెత్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అట్లాగే మేఘాలయకు సంబంధించి టూరిజం ఏదైతే ఉంటుందో, ఈ ప్రాంతాలు నేను చెప్పినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఎక్కువ మట్టుకి హనీమూన్ కపుల్సే వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు చాలా మట్టుకి ఆ జంటలు వెళ్ళడం తగ్గిపోయిందట. ఇట్లాంటి అదృశ్యం కేసులు ఇది రెండో కేసు కాబట్టి మరి అక్కడ ఏం జరుగుతోంది, మరి అక్కడ ఏమన్నా జరుగుతోందా, ఇట్లా చంపేస్తున్నారా ఎవరైనా అనేది కూడా ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిపోయింది. కాబట్టి ఇప్పుడు మేఘాలయకు సంబంధించిన పోలీసులు పూర్తి స్థాయిలో ఒక సీరియస్ దృష్టి పెట్టినట్టుగా కూడా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్.